Hello guys, మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. గైస్, చాలా రోజులు అయిపోయింది మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి. సో ఈ వీడియో అనేది అందరికీ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈ వీడియో రీచ్ అవ్వాలంటే మీరు ఖచ్చితంగా అయితే మన వీడియోని లైక్ చేయాలి, అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో ఈ రెండు చేస్తే మాత్రమే ఈ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీరు ఒకరే కాకుండా అందరు తెలుసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా అయితే వీడియోని లైక్ చేయండి, అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసుకున్న వారు ఎవరన్నా ఉన్నట్లయితే. సో గైస్, ఈ కొన్ని రోజులు వీడియోస్ అప్లోడ్ చేయలేదు కదా, ఇక ఇక్కడ నుంచి రెగ్యులర్గా అయితే అప్డేట్స్ అయితే ఇవ్వబోతున్నాను. So stay tune to Speed News YouTube channel. So guys, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఏపీ బడ్జెట్ సమావేశం జరుగుతూ ఉంది కదా, దాంట్లో భాగంగా అయితే మనకి చంద్రబాబు నాయుడు గారు అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక మంచి శుభవార్తను అయితే తీసుకొని రావడం జరిగింది. తల్లికి వందనం అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ పైన ఒక చిన్న క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఈ దాని మీద మాట్లాడడం అయితే జరిగింది. ఏంటంటే ఈ talliki vandanam అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ వచ్చేసరికి నెక్స్ట్ మంత్లో అయితే వేయబోతున్నారు. సో ఈ అమౌంట్ యొక్క స్టేటస్ని మీరు చెక్ చేసుకోవచ్చు. అది స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలంటే, ప్రీవియస్గా మీరు ఎప్పుడైనా ఈ talliki vandanam అప్లికేషన్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, అక్కడి నుంచి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ని. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళైతే మీ మీ యొక్క స్కూల్స్లో కానీ మీ యొక్క కాలేజెస్లో కానీ వాళ్ళు ఆటోమేటిక్గా అయితే అప్లై చేయడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా ఎవరికైనా సరే ఇష్యూస్ ఉన్నట్లయితే ఈ talliki vandanam సంబంధించి దీని తాలూకా సచివాలయాల్లో కూడా అయితే ఈ యొక్క పోర్టల్ని లాంచ్ అయిపోతున్నారు. సో అక్కడికి సచివాలయం దగ్గరికి వెళ్ళేసి మన యొక్క సమస్యలను కూడా సాల్వ్ చేసుకోవడం అవకాశాన్ని కల్పించబోతున్నారు. దీని తాలూకా ఇన్ఫర్మేషన్ అయితే ఇంతే గాయ్స్, ఎక్కువసేపు ల్యాక్ చేయాలనుకోవట్లేదు. సో అందుకనే చిన్న వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను, మీ అందరికీ తెలియాలని చెప్పేసి. ఇంకా మన వీడియోని లైక్ చేయకుండా ఎవరన్నా చూస్తున్న వారు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.